Hello friends, welcome back to Shiva kundana vlogs. Vegetable biryani ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా 2 కప్పుల బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. ఇప్పుడు బిర్యానీ దినుసులు వేసుకొని వేయించుకోండి. బిర్యానీ దినుసులన్నీ వేగాక కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోండి. టమోటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకోండి. టమోటా కొంచెం మగ్గిన తర్వాత ఆలు కూడా వేసుకొని వేయించుకోవాలి. తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకోండి. స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ కారము వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. వెజిటేబుల్స్ ముక్కలన్నీ కూడా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చి బఠానీలు కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మసాలాలన్నీ బాగా వేగాక ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల రైస్కి 4 కప్పుల వాటర్ పోసుకోవాలి. కేసరి ఇలా తెరలుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది.